దేవా, నన్ను పరిశీలించి నా హృదయమును తెలిసికొనుము. నన్ను పరీక్షించి నా ఆలోచనలను గుర్తింపుము. నాలో చెడు మార్గము ఉన్నదేమో చూడుము. శాశ్వత మార్గమున నన్ను నడిపింపుము. 139వ కీర్తన 23 మరియు 24 వచనములు. ఈనాటి సువిశేషము లూకా సువార్త 17వ అధ్యాయము మొదటి వచనము నుండి 6వ వచనము వరకు. ఇప్పటి వరకు పరిసయ్యులతో మాట్లాడిన యేసుక్రీస్తు ఈ అధ్యాయంలో శిష్యులతో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. పాపపు శోధనలు రాక తప్పవు, కానీ అందుకు కారకుడైన వానికి అనర్థము. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు ఎందుకు చేశావని ఎవరైనా మనల్ని అడిగితే, అదే తప్పు చేసిన వేరే వాళ్ళని చూపిస్తూ అందరూ చేస్తూ ఉన్నారు, అక్కడ అదే తప్పు జరుగుతుంది, వీళ్ళు ఇదే తప్పు చేశారని మనల్ని మనం సమర్థించుకుంటూ ఉంటాం. యేసుక్రీస్తు చెప్పే ఈ మాటని మనం అర్థం చేసుకోగలిగితే, ఎక్కడ ఎవరు తప్పు చేస్తారు, అదే తప్పు జరుగుతుందో అనే దానికన్నా వ్యక్తిగతంగా మన బాధ్యత, దాని యొక్క పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది అని యేసుక్రీస్తు ఈ మాట ద్వారా చెబుతూ ఉన్నారు. శోధనలు తప్పకుండా వస్తాయి, కానీ ఆ శోధనకి నువ్వు కారకుడవైతే దానికి సమాధానం చెప్పవలసింది నువ్వు, దానికి శిక్షను అనుభవించాల్సింది కూడా నువ్వే అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. రెండవ వచనంలో ఈ చిన్నవానిలో ఎవరినైనా పాపము చేయుటకు పురిగొల్పినచో అని మనం చూస్తూ ఉన్నాం. ఎవరు ఈ చిన్నవాళ్ళు అంటే, లూకా సువార్త నేపథ్యంలో వయసులో చిన్నవాళ్ళు లేదా చిన్నపిల్లలు అనే అర్థం కంటే కూడా సంఘంలో ఉన్నటువంటి పేదవాళ్ళు, అభాగ్యులు, దేవుని మీద ఆధారపడి జీవించేవాళ్ళు, విధవరాళ్ళు, వీళ్ళని చిన్నవాళ్ళగా మనం భావించవచ్చు. ఎందుకంటే దీనికి ముందు 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు అతను చిన్నవాడు. ధనవంతుడు లాజరు యొక్క ఉపమానంలో లాజరు పేదవాడుగా ఉండి అబ్రహాము ఒడిలో కూర్చుంటాడు. అతను కూడా ఒక పేదవాడు. ఎవరైతే దేవుని మీద ఆధారపడి జీవిస్తారో వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. వాళ్ళ విశ్వాసానికి ఆటంకం కలిగినా, వాళ్ళు తప్పు చేసేలాగా వేరే వాళ్ళు ప్రేరేపించినా దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క పేదరికానికి అతను దొంగగా మారితే అతనికి ఆ పేదరికం కలుగు చేసినటువంటి సమాజం దానికి బాధ్యత వహించాలి. ఒకరి పట్ల మనం వివక్షత చూపించినప్పుడు ఆ వ్యక్తి అమానుషంగా కానీ కోపంగా కానీ ప్రవర్తిస్తే దానికి ఈ వివక్ష కూడా కారణం. అలానే ఒక మంచి చేసేటటువంటి ఒక వ్యక్తిని ఎగతాళి చేస్తూ, కించపరుస్తూ ఒక ఆటంకంగా నిలబడినప్పుడు అది కూడా ఈ కోవకే చెందుతుంది.
ఉదాహరణకి, ఇదివరకటి రోజుల్లో ఆదివారం పూట గుడికి వెళ్ళకపోతే, ఇంటి దగ్గరే ఉంటే చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఎగతాళి చేస్తారు అని భయపడేవాళ్ళు గుడికి వెళ్లకుండా ఉండడానికి. ఇప్పుడు పరిస్థితులు ఎలా మారాయంటే, ఆదివారం పూట గుడికి వెళితే చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు ఎగతాళి చేస్తారేమో, ప్రార్థన చేసుకోవాలంటే ఒకంత సిగ్గు, ఎక్కడైనా చర్చి కనిపిస్తే అక్కడ బండి ఆపి సిలువు గుర్తు వేసుకోవాలంటే ఎవరైనా ఎగతాళి చేస్తారనేటువంటి భయం. అలా ఒక మంచి పని చేసేవాళ్ళు కూడా అది చేయటానికి వాళ్ళు భయపడేలా, లేదంటే చేయడానికి వాళ్ళు ఆలోచించేలా చేసేది ఇది కూడా ఒక ఆటంకమే. అన్నిటికంటే ముఖ్యమైనది, ఆటంకపరిచేటటువంటి తత్వం ఉన్నది సాతానుకు. యేసుక్రీస్తు యొక్క సువార్త పరిచర్యలో తరచుగా ఆటంకంగా నిలిచేది సాతాను, దురాత్మలు. ఆయన్ని శోధన గురిచేసి అన్ని రకాలుగా కూడా ఒక ఆటంకంగా నిలబడింది సాతాను. అందుకని యేసుక్రీస్తు పేతురు తనకు అడ్డుగా వచ్చి, ప్రభు మీరు ఇట్లా మాట్లాడొద్దు, మీరు సిలువ మరణం ఎట్లాంటివి మీకు జరగకూడదన్నప్పుడు చీపో సాతాను అని యేసుక్రీస్తు పేతురుని గద్దించడం మనం చూస్తూ ఉన్నాం. ఒక వ్యక్తికి ఆటంకం కలిగించడం అనేది సాతాను యొక్క పని. ఇటువంటి వ్యక్తులు మెడకి తిరుగట్టు రాయి కట్టబడి సముద్రంలో పడద్రోయబడుట మేలు. అది శిక్ష కాదు. అలా చనిపోయినా కూడా పాపానికి పురికొల్పటం కంటే అలా చనిపోవటమే మేలు అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. యూదులకు కొన్ని నమ్మకాలు ఉండేవి. వాటిలో ఒకటి, సముద్రంలో అట్టడుగు భాగాన పాతాళలోకం ఉంది అని, అది సైతాన్ యొక్క స్థావరం అనేది కూడా ఒక నమ్మకం ఉండేది. కాబట్టి ఇలాంటి వ్యక్తి సాతానును పోలినటువంటి వ్యక్తి కాబట్టి సముద్రంలో పడద్రోయబడుట ఎక్కడ దేనికి చెందాడో అక్కడికే వెళ్ళిపోవటం అది ఉత్తమమని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. ఈ తిరుగడ్డి రాయి అనేది కూడా చిన్న తిరగట్రాయి కాదు, రెండు రకాల తిరగట్రాళ్ళు ఉండేవి. ఒకటి మన దగ్గర ఉండేది, కూర్చుని తిప్పేది చిన్నది. ఇది కాకుండా రెండో రకం తిరగటి రాయి వాకిటంత పెద్దగా ఉండేది. ఒక గాడిద ఒక తాడు కట్టి దాన్ని చుట్టూ గుండ్రంగా తిరుగుతూ లాగేంత పెద్దది. కనీసం ఒక 3-4 అడుగులంత ఎత్తు ఉండేంత పెద్ద తిరగటి రాయి. దాన్ని మెడకు కట్టి సముద్రంలో పడవేయబట్టం అంటే యేసుక్రీస్తు వినాశనాన్ని కోరటం కాదు. ఒక వ్యక్తి పాపం చేయడానికి మనం కారణం అవటం అంటే అది ఎంత తీవ్రమైన పాపమో అనేది వినే వాళ్ళకి అర్థం కావడానికి యేసుక్రీస్తు ఈ భాషను ఉపయోగిస్తూ ఉన్నారు. దీని తర్వాత ఒక వ్యక్తిని సంఘంలో ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని మీరు చూస్తే ముందు మందలించండి, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటే క్షమించండి అని చెప్తూ ఉన్నారు. వెంటనే శిష్యులు ప్రభువుని అడిగేటువంటి ప్రార్థన, మా విశ్వాసమును పెంపొందింపుము అని అడుగుతారు.
ఒక వ్యక్తి పాపం చేయడానికి మనం కారణం అవ్వకుండా ఉండాలన్నా, తప్పు చేసిన వాళ్ళని మందలించాలన్నా, ఒక తప్పు తెలుసుకున్న వాళ్ళని క్షమించాలన్నా వీటన్నిటికీ విశ్వాసం మూలం. ఈ విశ్వాసం లేకపోతే బహుశా మనం ఏ తప్పు చేసినా కూడా అది తప్పు కాదని సమర్థించుకుంటూ మనల్ని మనం మోసం చేసుకుంటూ బ్రతికే ప్రమాదం ఉంది. ఆ విశ్వాసాన్ని దేవుడు మనకు ప్రసాదించాలని, ముఖ్యంగా వేరే వాళ్ళతో మనం వ్యవహరించేటప్పుడు వాళ్ళు తప్పు చేయడానికి మనం కారణం కాకుండా ఉండేటువంటి కృపని, నియంత్రణని దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.